Praise the Lord. ఈ ఉదయకాలంన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మనకు నూతన దినాన్ని మనకిచ్చాడు కదా. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో క్షేమంగా కాపాడాడు. ఆయనే మనకు బలము. ఆయన మన కాళ్లను లేడి కాళ్ళ వలె చేస్తాడు, ఉన్నత స్థలముల మీద మనల్ని నడిపింపజేస్తాడు అని హబక్కూకు దేవుని కీర్తించినట్లుగా మనం కూడా కీర్తిద్దాం. ఆయనే మన బలము. ఈ దినము దేవుని యొక్క వాక్యము ధ్యానం నిమిత్తము అపొస్తలుల కార్యముల గ్రంథంలో 18వ అధ్యాయము 10వ వచనంలో రాయబడిన మాట మనం ధ్యానించుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడనూ రాడు. ఈ మాటలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తాయి కదా. అయితే ఈ మాటలు మనము తీసుకోవాలంటే మనము పౌలు లాంటి మనసు కలిగి ఉండాలి. పౌలు ఎలాంటి కృపను పొందుకున్నాడు, అతనికి ఇవ్వబడినటువంటి ప్రతి విధమైన దర్శనం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తే దేవుడు పౌలును ఎంతగానో తన సేవ నిమిత్తము ఏర్పరచుకున్నాడు. అతనికి ఇచ్చిన పరిచర్యనే ఒక డిఫరెంట్ పరిచర్య. అయితే ఆ పరిచర్యలో పౌలు అటు ఇటు అంటే అనేక ప్రదేశాలు తిరుగుతూ అనేక మందికి వాక్యము ప్రకటిస్తూ తిరుగుతూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు తాను సేవ చేస్తూ ఉన్నప్పుడు అనేక ప్రదేశాలలో తిరుగుతూ ఉన్నప్పుడు అతడు అనేకమైన సవాళ్లు ఎదుర్కొంటూ ఉన్నాడు. కొరింథు ప్రదేశంలో ముఖ్యంగా అతడికి చాలా కష్టతరంగా ఉంది. అది చాలా ఒక కష్టతరమైన సిటీ, అది పెద్ద పట్టణము. ఆ పట్టణంలో చాలా భయంకరమైన అనైతికత, తర్వాత విగ్రహారాధన జరుగుతూ ఉంది. అది వాళ్లకు ఎంత ఇష్టమైన కార్యం అంటే పౌలు చెప్పేటువంటి సువార్తను వాళ్ళు పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇలాంటి సమస్యల్ని మనము ఊహించవచ్చు. పౌలు ఎంతగా ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నాడో, ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొన్నాడో అవన్నీ కూడా చాలాసార్లు ఒకవేళ మనం కూడా ఎదుర్కోవాల్సి వస్తుందేమో. ఈ లోకంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అనేక మంది సేవకులు కూడా ఇలాంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు వాళ్ళను అడ్డగించడం, వాళ్ళను విపరీతమైన వితండవాదములు చేసే విధంగా మాట్లాడడం, అనవసరమైన ప్రశ్నలు వేయడం, అది కూడా ఇబ్బంది కలిగించే ప్రశ్నలు వేయడం, సరి అయినటువంటి ప్రశ్నలు కావవి, మనల్ని కేవలం అవమానించడానికే వేసేటువంటి ప్రశ్నలు. అలాంటి పరిస్థితులు మనం కూడా ఎదుర్కొంటున్నాం ప్రస్తుతం. మనం వీటన్నిటికీ కూడా సిద్ధపడాలి. ఇలాంటివన్నీ ఎదుర్కోవడానికి శక్తినిమ్మని దేవుణ్ణి అడగాలి. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కదా, ఆ పరిశుద్ధాత్ముని యొక్క సహాయంను కూడా మనము ఎల్లవేళలా తీసుకోవాలి. తీసుకోవాలంటే ఆయన మనలో ఉండి ప్రాంప్ట్ చేస్తూ ఉంటాడు. ఆయన మనకు అన్నీ చెప్తూ ఉంటాడు. మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, సమస్తం ఆయన చెప్తూ ఉంటాడు. దాన్ని తీసుకోవాలి మనం. తీసుకొని ఆ విధంగా నడుచుకోవడం మనకు ఎంతో ప్రాముఖ్యమైన విషయం. దేవుడు మరి పౌలును దర్శిస్తున్నాడు. ఈ విషయంలో వాళ్ళు కొన్ని ఛాలెంజెస్ ఎదుర్కొంటూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దేవుడు పౌలుకు దర్శనము ఇచ్చాడు. అతని సాక్ష్యము ఎంత దృఢంగా ఉండేదంటే, యేసే క్రీస్తు అని యూదులకు దృఢంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఎదురాడి దూషిస్తూ ఉన్నారు. అయితే అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ సమయంలోనే దేవుడు ఆయనకు దర్శనమిచ్చాడు. ఆ కొరింథీలలో అనేకులు ఆయన మాటలు విని విశ్వసించి బాప్తిస్మం పొందిన ఆ సమయంలో రాత్రివేళ దర్శనమందు ప్రభువు కనిపించి ఏం మాట్లాడారంటే, నువ్వు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నది అని చెప్పాడంట. ఎంత ఆశ్చర్యం కదా! అంటే దేవుడు మనకు ధైర్యం ఇచ్చే దేవుడు. మనము ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న సమయంలో దేవుడు మనకు ధైర్యం ఇస్తాడు, దేవుడు మనల్ని నడిపిస్తాడు, దేవుడు మనకు మార్గం చూపిస్తాడు. అనేక విషయాలలో ఆయన మనల్ని ముందుకు సాగేలాగా ఆయన హెల్ప్ చేస్తాడు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనము ఈ మార్గంలో వెళ్ళాలా లేదా, నేను ఫలానా వాళ్ళకి చెప్పాలా లేదా, వాళ్ళు ఎలా తీసుకుంటారు అని కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాం కదా. అయితే దేవుని యొక్క ఉద్దేశము ఆయన మనకు తెలియపరుస్తాడు. ఎప్పుడైతే ఆయన మనకు తన చిత్తంను తెలియపరుస్తాడో అప్పుడు మనకు చాలా ధైర్యం వస్తుంది. ఓ, అయితే నేను చేసేది కరెక్టే, ఇదిగో నేను వెళ్ళడం దేవునికి ఇష్టమే అని ఆ విధంగా మనకు ధైర్యం తెచ్చుకున్నప్పుడు మనము ధైర్యంగా ఏ పనినైనా చేయగలము. దేవుడు ఎంత ప్రేమించి పౌలుకు దర్శనమిచ్చాడు కదా, దర్శనమిచ్చి ఇంత చక్కటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినము మనం కూడా ఆ పౌలులాగా ఒక మంచి వాగ్దానంను పొందుకోవాలి అంటే ఆ పౌలు యొక్క పద్ధతిలో మనం కూడా జీవించాలి కదా. అందుకే పౌలు గారు అంటారు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్తాడు. అంటే మనం అంతా కూడా ఒకటే పోలికలో ఉండాలి, క్రీస్తు పోలికలోనే మనం ఉండాలి. ఆ విధమైనటువంటి జీవితం మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం దేవుని యొక్క వాక్యమును ప్రకటించడానికి ఎంతో ధైర్యము మనకు దేవుడు ఇస్తాడు. దేవుడు చెప్తున్న మాట ఏంటి అంటే, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. అంటే ఇక్కడ దేవుడు అంతగా ఎందుకు నొక్కి చెప్తున్నాడు పౌలు గారికి అంటే, పౌలుకు ఒక భయం ఉందన్నమాట. ఎవరొచ్చి మీద పడతారో, ఎవరొచ్చి తనకు హాని చేస్తారో అని ఒక భయంతో అతడు ఉన్నాడేమో. అందుకే దేవుడు అతనికి ఆ విధంగా దర్శనమిచ్చి ఆ విధమైనటువంటి ఆ మాటలు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే మనకు ఎప్పుడైనా భయం కలిగినప్పుడు మనకు ధైర్యం ఇచ్చేది ఆయనే. దావీదు అంటాడు కదా, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను అని. అవును, మనకు శ్రమలు వచ్చినా, కష్టములు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, భయం కలిగినా అవన్నిటిని కూడా తొలగించేది దేవుడే. మనకు ధైర్యంనిచ్చి ధైర్యంగా మనం ముందుకు సాగడానికి కృపనిచ్చేది కూడా దేవుడే. ఆయన మనతో చెప్పినప్పుడు, వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు మనకు చాలా ధైర్యం వస్తుంది. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ముందుకు సాగగలం. ఈ మాటల తర్వాత ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు. ఈ పట్టణంలో నాకు బహుజనమున్నది అని సౌలుతో చెప్పాడు. అంటే నువ్వేం భయపడొద్దు, చాలామంది ఉన్నారు నా కొరకు ఇక్కడ పనిచేసేవాళ్ళు, నీకు పైకి ఏం కనిపించడం లేదు, చాలామందితో నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళైతే వ్యతిరేకంగా ఉన్నారు, అందుకు నువ్వు భయపడుతూ ఉన్నావేమో, కానీ నువ్వేం భయపడవలసిన అవసరం లేదు. చాలామంది ఉన్నారు, నీకు తెలియదు, చాలామంది ఉన్నారు, నీకు సపోర్టుగా ఉంటారు, వాళ్ళంతా నా జనులు కాబట్టి వాళ్ళు నీకు కూడా సపోర్టుగా ఉంటారు, నువ్వెప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు అని చెప్పినప్పుడు నిజంగా పౌలుకు ఎంత ధైర్యం వచ్చి ఉంటుంది కదా. అందుకేనంట అతడు అంటే ఆయన దర్శనం పొందుకున్న తర్వాత అక్కడ వాక్యము వారి మధ్య దేవుని వాక్యం బోధిస్తూ ఒక సంవత్సరము మీద 6 నెలలు, అంటే 1.5 సంవత్సరము అక్కడ ఉన్నాడనమాట. ఆ విధంగా అంటే ఎంత ధైర్యం ఇచ్చాడు దేవుడు అంటే, అతడు అక్కడే స్టే చేసి వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళకందరికీ కూడా వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు. అది అలా కొనసాగించాడు. దేవుడిచ్చిన ఈ వాగ్దానానికంటే ముందుగా ఆయన ఏం చెప్తున్నాడు? నీవు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండొద్దు. అంటే ఇది ఒక హెచ్చరిక, ఇది మనకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే మనము కూడా ఒక్కొక్కసారి మౌనంగా ఉంటాం, ఏం మాట్లాడము. అంటే తెలిసినా కూడా కొన్ని మనం చెప్పవలసినవి ఉన్నా కూడా చెప్పలేని స్థితిలో ఉండిపోతామన్నమాట. అయితే దేవుడు మనకు ధైర్యం ఇస్తున్నాడు. మనము ఏదైనా మంచి విషయం కొరకు మాట్లాడాలి అంటే తప్పకుండా మనం గట్టిగా మాట్లాడడం మనం నేర్చుకోవాలి. ఆ విధంగా మనము మన యొక్క జీవితంలో మన అభిప్రాయాన్ని తెలుపుతూ దేవుని కొరకు మనము స్ట్రాంగ్గా పనిచేయడానికి దేవుడు మనకు ఇలాంటి వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి నీవు నేను ఒకవేళ పరిచర్యలో ఉన్నట్లయితే మనం ఏ పని చేసినా దేవుని కొరకు పని చేసేటప్పుడు ధైర్యంగా మనం పని చేయడానికి దేవుడు మనకు కృప చూపించాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడిచ్చిన ఈ వాగ్దానంను గట్టిగా పట్టుకుందాం. ఎందుకంటే మనకు ధైర్యం కావాలి కదా. ఎవరితో మాట్లాడాలన్నా ధైర్యం కావాలి. మనకు అనేక మంది తారసపడుతూ ఉంటారు. మన ఇంటికి వచ్చే మన ఇంట్లో పనిచేసే పనివారు కావచ్చు, లేకపోతే మన ఇంటికి పాలు తీసుకొచ్చేవారు, లేకపోతే పేపర్ తీసుకొచ్చేవారు, ఇలా రకరకాల జనము మనకు వస్తూ ఉంటారు. ఒకవేళ సమయం దొరికినప్పుడు ఆ విధంగా అంటే మాట్లాడడానికి సమయం కుదిరినప్పుడు మనం వాళ్ళతో మాట్లాడొచ్చు, వాళ్ళకు ఏదైనా చెప్పొచ్చు. దేవుని సంగతులు చెప్పడం మనకు దేవుడిచ్చినటువంటి ఒక బాధ్యత. మనము దేవుడు అదే కదా చెప్పాడు, తను వెళ్ళినప్పుడు ఆయన ఆరోహణుడై వెళ్తున్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి గొప్ప మనకు ఆజ్ఞ, మహా ఆజ్ఞ ఏంటంటే మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు కదా. కాబట్టి మనం అది చెయ్యాలి. మనకు తారసపడిన వారికి దేవుని సంగతులను చెప్పడం, దేవుని గురించిన వార్తను చెప్పడం అది మనకు ఒక ధన్యతగా ఉంటుంది. కాబట్టి మనం తప్పకుండా అలాంటి పని చేద్దాం. దేవుడు మనకు ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు కదా, ఈ వాగ్దానంను పట్టుకుని మనం గట్టిగా దేవుని కొరకు పనిచేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, ఈ ఉదయ కాలంలో నిన్ను స్తుతిస్తున్నాం, కనపరుస్తున్నాము. మాకున్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. చాలాసార్లు మేము పబ్లిక్గా మాట్లాడవలసి వచ్చినప్పుడు, ముఖ్యంగా దేవుని గురించి, నీ గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు చాలాసార్లు వెనకాడుతూ ఉంటాం ప్రభా. ధైర్యం ఉండదు, విశ్వాసం ఉండదు, ధైర్యంగా ముందుకు వెళ్ళి ఏదైనా చెప్పడానికి చేత కాదు ఎంతో అపనమ్మకంతో నిండిపోతాము. ఎన్నిసార్లు ఒక విధమైన వెనుకబాటుతనానికి గురవుతాం తండ్రి. అయితే నీవు ఇచ్చినటువంటి ఈ వాగ్దానంను బట్టి మేము ధైర్యం తెచ్చుకుంటూ ఉన్నాము. ఇక ముందు మేము ఎప్పుడు ఎక్కడ ఏమి మాట్లాడినా నీ గురించి, దేవుని గురించి, దేవుని కృప గురించి, ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్షణ గురించి, మాకు ఇవ్వబడిన నిత్యజీవం గురించి మేము ఎప్పుడు ఎక్కడ మాట్లాడవలసి వచ్చినా అవి ఎంతో ధైర్యంగా చెప్పగలుగుటకు సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, అనుదినము కూడా మా ప్రార్థనలు మేము మిస్ కాకూడదు. మా వాక్య ధ్యానము మిస్ కాకుండా తండ్రి మాకు ఒక ప్రణాళికను, చక్కటి ప్రణాళికను రూపొందింపజేసి చక్కగా మాకు ఈ పరిస్థితిని అనుగ్రహించమని, ఈ విధంగా నేను ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా ప్రభా నాయన, మీరు ప్రతి ఒక్కరితో మాట్లాడే దేవుడై ఉంటున్నాడు కాబట్టి ప్రభా నిన్ను అడుగుతున్నాము, మీరు తప్పకుండా మాకు జవాబిచ్చినారని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడై ఉండండి, మా పనులలో మా రాకపోకలందు తోడుగా ఉండండి ప్రభా. ఈ దినము ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి. మా నాయన తండ్రి అనారోగ్యంతో ఉన్న వాళ్ళను తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా మీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.